Hello అండి, welcome back to my channel MonikalokVR forever. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారా, please do subscribe to my channel. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, సో that ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు అందుతుంది. లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇది ఊర్లో వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ముందు మా కన్నయ్య బర్త్డే సెలబ్రేషన్స్ వీడియో చూసారు కదా, ఇది ఆ నెక్స్ట్ డే. సో ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళు మనీ ప్లాంట్ పెట్టినారు. ఆ మనీ ప్లాంట్ ఏంటంటే అట్లా రేకులు రాడ్స్ ఉంటాయి కదా, వాటికి ఇట్లా పాకిస్తా ఉన్నారు. సో దాంట్లో ఏంటంటే ఒక చిన్న పిట్ట వచ్చేసి గూడు పెట్టుకుంది. ఆ గూట్లో చిన్న పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. సో మేము వెళ్ళిన టూ డేస్ ముందు అది ఇంకా పిల్లలు వచ్చినాయి అనమాట. వాటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుంది అంటే మస్తు జాగ్రత్తగా చూసుకుంటుంది. మీకు కుదిరితే లాస్ట్లో కూడా చూపిస్తాను అనమాట, మేము ఉన్నన్ని రోజులు అవి ఎంత పెద్దగా అయిపోయినాయి అనేది. సో ఊర్లో వెళ్తే ఏంటంటే పొద్దు పొద్దున్నే ఇట్లా మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా చాయ్ తాగాల్సిందే. అసలు హైదరాబాద్లో అట్లా ఉండదు. పొద్దున్న లేవంగానే పనులు చేసుకున్నామా, ఫ్రెష్ అప్ అయిపోయినామా, పూజ పునస్కారం, ఆ తర్వాత ఇంకా ఇవన్నీ టిఫిన్స్ అని అట్లా ఉంటుంది లైఫ్ స్టైల్. అదే ఊరికి వెళ్తే ఏంటంటే ఫస్ట్ చాయ్ తాగాల, ఏది ఏమైనా సరే చాయ్ తాగాలి. అది కూడా ఒక అర్ధగంట తాగాలి. ఒకవేళ ఇట్లా గ్యాంగ్ ఉన్నప్పుడు ఆ గ్యాంగ్లో ఏ ఒక్కరు మిస్ అయినా కూడా మళ్ళా వాళ్ళ కోసం మళ్ళా తాగాలి, అట్లా ఉంటుంది. సో మిగతావన్నీ కూడా తర్వాతనే. ఇంకా అంతే కదా, ఇంకా ఊర్లో ఉన్నప్పుడు ఆ వైబ్ని ఎంజాయ్ చేయాలి. మళ్ళీ అక్కడ కూడా మనదే రొటీన్ నడవాలని అంటే బోర్ కొడుతుంది. సో అట్లా అప్పుడప్పుడు ఇట్లా చేంజ్ ఓవర్ చేస్తూ ఉంటే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే మేము టీ తాగుతుంటే చింతలు చాలా సీరియస్గా రాసుకుంటూ ఉందన్నమాట. లిటరల్లీ చింతల్లి అసలు ఊర్లో ఉన్నప్పుడు కొంచెం కూడా అంటే విసిగించలేదు అసలు. పొద్దున్న లేవగానే ఇంకా పో బయటకు వెళ్ళిపోవడం, ఆడుకోవడం, ఆకలి అయితే ఏడవడం, మళ్ళీ నిద్ర వస్తే ఏడవడం, ఇంతే ఉండింది అనమాట. మంచిగా ఫుల్ ఆడుకుంది. ఇంకా మెయిన్ నాన్న, ఇంకా నాన్న ఉంటే ఫుల్ టైం పాస్ దానికి.
అమ్మ, నాన్న,
అమ్మ, నాన్న,
అమ్మమ్మ, పప్ప, నాన్న, తాత, తాత, మామ, మామ, మామ,
మమ్మ, పప్ప, తాత, పాప, పప్ప, నాన్న, పాప, తాత,
మామ, మా కోతి.
మమ్మ, కుకి, జీ.
కోతి ఎట్లంటది రితిక్ష? కోతి ఎట్లంటది?
పిట్టి ఎట్లా ఉంటది?
ఇంకా ఇక్కడైతే అమ్మ కట్టెల పొయ్యి మీద చికెన్ అయితే చేస్తుందన్నమాట. సో అందరం వచ్చినాం కాబట్టి కంపల్సరీ మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినాము, లేదంటే నార్మల్గా ఇంకా ఏ హాలిడేస్కి వెళ్ళినా కూడా ఒక వన్ వీక్ ఉంటున్నాం అంటే ఆల్మోస్ట్ ఆ వీక్లో ఒక త్రీ డేస్ అయినా నాన్ వెజ్ తీసుకొస్తాడు నాన్న. ఎందుకో తెలియదు, మేము వెళ్ళినప్పుడే ఇంకా ఆల్టర్నేట్ డేస్ తీసుకొని వస్తారు కంపల్సరీ. చికెన్ లేదంటే మటను, కుదిరితే ఫిష్ ఇట్లా. మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత, I mean మేము ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము వెళ్ళేంత వరకు అసలు చాలా రేర్ అంటే రేర్, ఇంకేదన్నా సిచ్యువేషన్ ఉంటేనో తప్పిస్తే అసలు నాన్ వెజే తినరు తినరనమాట అమ్మ వాళ్ళు. ఇంకా ఎందుకో వాళ్ళకి మేము వస్తే ఇంక పిల్లలు తింటారు కదా అన్నట్టుగా కంపల్సరీ తీసుకొని వస్తాడు. మేము లేకపోతే కూడా అసలు ఏం చేసుకోవాలన్నా, ఈవెన్ ఎగ్ చేసుకోవాలన్నా కూడా ఆలోచిస్తారు, ఎందుకో అర్థం కాదు. మేమే చెప్తూ ఉంటాం అట్లా ఉండొద్దు, తినాలి మంచిగా హెల్తీగా అని చెప్పేసి అని అంటాం. కానీ అస్సలు మీరు లేనే లేరు, మా ఇద్దరి కోసమేనా అని అంటారు. మీ పేరెంట్స్ కూడా ఇట్లా నేనా కామెంట్ చేయండి నాకు. ఇంకా ఏంటంటే కట్టెల పొయ్యి మీద అసలు చికెన్ మటన్ ఏ వండుకున్నా కూడా టేస్ట్ ఇంకా వేరే లెవెల్. అందులో ఇంకా మట్టి పాత్రల్లో వండితే అసలు బీభత్సంగా ఉంటుంది.
పొయ్యి ఊదు, పొయ్యి ఊదు, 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 గట్టిగా ఊదు.
బట్ ఇంకా ప్రస్తుతం ఏవి లేవు కాబట్టి అమ్మ అయితే ఇట్లా చేస్తూ ఉంది. అదే రోజు మార్నింగ్ ఇంకా తమ్ముడైతే వెళ్ళి అమ్మమ్మని తీసుకొని వచ్చేసిండు అనమాట. అసలు అమ్మమ్మని చూస్తే మేము ఎమోషనల్ అయిపోతాము అని మేము అనుకుంటాం, కానీ మాకంటే ముందే అసలు ఎంత గుండె బరువుతో వస్తుందో మా దగ్గరికి. ఫుల్ ఎమోషనల్గానే వచ్చింది ఆ రోజు. ఇంక అందరం ఏడవకు అది ఇది అని చెప్తూనే ఉన్నాము. ఎంతైనా ఇంకా లోటు ఎవ్వరు తీర్చలేదు, తీర్చలేనిది. మామయ్య ఉన్నది వేరు కదా అసలు. ఎంతమంది మేము హ్యాపీగా చూసుకున్నా, లేకపోతే మంచిగా మాట్లాడినా, ఎంత కేర్ చేసినా కూడా లోటు లోటే. సో ఇక్కడ రాగానే ఏడుస్తూ ఉంది. చెప్తూ ఉన్నాం ఏడవద్దు, మేము ఉన్నాం కదా అది ఇది అని. ఇంకా ఇట్లా ఏంటంటే అమ్మమ్మకి మేమందరం వెళ్ళినాము అమ్మ వాళ్ళ ఇంటికి అని అంటే ఇక పిల్లలతో కొంచెం బాధ మర్చిపోతుంది కదా, మంచిగా పిల్లలు కూడా ఇంకా తాతమ్మ లేకపోతే అవ్వ అనుకుంటూ ఆడుతూనే ఉంటారనమాట. అట్లా కొంచెం మర్చిపోయి టైం స్పెండ్ చేస్తుంది అన్నట్టుగా ఎప్పుడు మేము వెళ్ళినా కూడా అక్కడికి వస్తుంది అమ్మమ్మ. ఇంకా ఇక్కడైతే చింతల్లి ఫుల్ టైం పాస్. పొద్దున్న లేవగానే ఇసుకలో పోవడం, ఆడుకోవడం, అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఆడిందనమాట. ఇంకా నేను కూడా వదిలేసిన, ఎందుకంటే ఎట్లాగో సిటీకి వచ్చినాము అని అంటే హౌస్ అరెస్టే అనమాట. కనీసం ఊర్లో ఇట్లా మంచిగా ఆడుకొని ఇసుకలో మట్టిలో అసలు వదిలేసిన.
ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం ఇమ్యూనిటీ పవర్ అనేది డెవలప్ అవుతుంది అట్లా ఆడడం వల్ల, చేయడం వల్ల. మరీ ఇంక ఇది ముట్టొద్దు అది ముట్టొద్దు అని ఓవర్ యాక్షన్ చేసినాం అని అంటే వాళ్ళకు కూడా మెంటల్ ఎక్కుతుంది. అందుకే వదిలేసినాను. మామూలు ఆట కాదు. ఆ వాటర్ బాటిల్ తీసుకొని ఆ ఇసుకలో నీళ్లు పోసి దాన్ని అలికి చాలా రచ్చ రచ్చ ఆటలు ఆడుకుందనమాట. బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా వీహు అయితే అసలు చెప్పనక్కర్లేదు, ఇంట్లోకి రమ్మంటే బోర్ కొడుతుంది అనడం, బయటనే ఆడుకోవడము. ఇంకా ఈవెన్ మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నాను కూడా ఏదైనా గేమ్ ఆడుకుందాం రండి, బోర్ కొడుతుంది నాకు అని. వాళ్ళు అలసిపోయి పడుకున్నాను కూడా వీడికేమో నిద్ర రాదు, అసలు పడుకోడు. పొద్దున్న లేచిన కాడ నుంచి ఇంకా రాత్రి వరకు నైన్ థర్టీ టెన్ వరకు ఏదో ఒక ఆట ఉంటూనే ఉండాలి. అట్లయితే పిల్లలు ఎంజాయ్ చేసిండ్రు. ఇట్లా కట్టెల పొయ్యి మీదనే వేడి నీళ్ళు పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఊర్లో ఉంటుంది ఫెసిలిటీ మంచిగా, నో గ్లీజరు హీటర్ ఇవేమి ఉండవు. మంచిగా ఒక్కసారి పొయ్యి అంటి పెట్టి నీళ్ళు పెట్టినాం అని అంటే మాకు ఇంతమంది అయిపోయేంత వరకు అది వెలుగుతూనే ఉంటది పొయ్యి. ఇంకా పోతే ఇక్కడ అన్ని పనులు అయిపోయి ఆరామ్సే మంచిగా చికెన్తో తిన్నాము. ఆ తర్వాత ట్వెల్వ్ ఆ టైంకి ఇక్కడ మామిడి పండ్లు అయితే తింటున్నాం అనమాట. సో ఈ మ్యాంగోస్ ఏంటనంటే ముందు రోజు మా కన్నయ్య బర్త్డే రోజు మా బాబాయ్ వచ్చిన ఉండే అనమాట. మేము వచ్చినామని చెప్పేసి మా బాబాయ్ ఫుల్ తీసుకొని వచ్చేసిండు. ఇవి ఏంటంటే మా తాత పెట్టిన చెట్టు అన్ చెట్టు అంట, మా తాత వాళ్ళ మామ పెట్టిన చెట్టు. సో ఏంటంటే పళ్ళు మస్తు తియ్యగా ఉంటాయి అని చెప్పేసి అంటారు. యాక్చువల్లీ మేము చిన్న ఉండేటప్పుడు ఇవి అంత ఎక్కువ తినకపోయేది, ఎందుకంటే ఊర్లో ఉండేటోళ్ళం కాబట్టి పెద్దగా మిస్ అయిన ఫీలింగ్ కానీ ఇవి టేస్ట్ చేయాలి అవి టేస్ట్ చేయాలి అన్నటువంటి ఫీలింగ్ ఏమి ఉండకపోతుండే. ఫుల్ అవైలబుల్ ఉంటుండే కాబట్టి అన్నీ తింటుండే అన్నట్టు. ఇప్పుడు సిటీకి వచ్చిన తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది ఆ వాల్యూ ఏంటంటే, ఇంకా మన్ ఉంటే మంచిగా ఉండు, ఇవి టేస్ట్ చేస్తే మంచిగా ఉండు, ఇవి దొరికితే మంచిగా ఉండు అని అనిపిస్తూ ఉంటుంది. అట్లా ఇంకా బాబాయ్ ఏం చేసిండనంటే అవన్నీ మాకు ఆల్మోస్ట్ ఒక హాఫ్ సంచి తీసుకొని వచ్చేసిండు అనమాట. ఇంకా రోజుకు ఒక రెండు మూడు తిన తినడము, ఇంకా మంచిగా ఎంజాయ్ చేసిన మ్యాంగోస్ తోటి. అసలు ఒక టెన్త్ తర్వాత, నా టెన్త్ తర్వాత మళ్ళీ ఇప్పుడు అనమాట ఇంతలా మ్యాంగోస్ ఈ సీజన్ని ఎంజాయ్ చేయడము. ఎందుకంటే ఇంక ఇంటర్మీడియట్ డిగ్రీ అంతా సిటీలోనే వెళ్ళడం, సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినాను కూడా అంత ఎక్కువ ఏమి తినకపోయేది, ఎంజాయ్ చేయలేదు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత రొటీన్ ఎప్పుడు చెప్పినట్టే అసలు సమ్మర్ హాలిడేస్కి చాలా తక్కువ నేను వెళ్ళింది. సో ఇప్పుడైతే బీభత్సంగా ఎంజాయ్ చేసిన, హాలిడేస్ని ఎంజాయ్ చేసిన, ప్లస్ సీజన్ని మ్యాంగోస్ని అసలు కుమ్మేసినాం అనుకోండి. ఇంకా పోతే ఇక్కడ మధ్యాహ్నం రెండు గంటలకు అట్లా బాపు వచ్చిండు అనమాట. అంటే మా చిన్నమ్మ వాళ్ళ హస్బెండ్, అంటే మాకు మేము బాపు అని పిలుస్తాము. ఇంకా మా తమ్ముడు ఉన్నాడు కదా, సో మా తమ్ముడు వల్ల డాడీ అన్నట్టు. రాగానే ఇట్లా ఊర్లోకి ఐస్ క్రీమ్ బండి వచ్చింది అని అంటే పిల్లలు ఏడుంటే ఆడనే మరీ ఇట్లా అక్కడ నుంచి సౌండ్ చేసుకుంటూ పోతా ఉంటారు కదా. మాది ఏంటంటే విలేజ్ స్టార్టింగ్ లోనే ఉంటది అన్నట్టు ఇల్లు. ఇంకా రావడం రావడమే ఆ ఐస్ క్రీమ్ బండిని ఆపిండ్రు. ఇంకా ఎవరికి నచ్చిన ఐస్ క్రీమ్లు వాళ్ళు కొనుక్కున్నారనమాట. ఇక ఇక్కడ మా అక్క కొంచెం డిసప్పాయింట్ అయ్యింది, నాకు ఈ వెనీలా ఐస్ క్రీమ్స్ వద్దు, నాకు కూడా కోన్ ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పేసి. ఇంకా అక్కడ ఏంటంటే మా అమ్మమ్మ నేను ఇస్తా పైసలు మీరు కొనుక్కోండి అని చెప్పేసి ఐస్ క్రీమ్ ఆయనతో నువ్వు తీసుకో బిడ్డ నువ్వు తీసుకో అని చెప్పేసి అంటా ఉంది. ఏందో అసలు వాళ్ళ దగ్గర పైసలే ఉండవు, కోర్స్ పెన్షన్ డబ్బులు వస్తాయి, అయినా కూడా వాళ్ళకి కావాలి కదా, ఖర్చులు ఉంటాయి. మేమేదో ఇంకా చిన్న పిల్లలం అన్నట్టుగానే ట్రీట్ చేస్తా ఉంటది అమ్మమ్మ, మేము ఇస్తా తీసుకొచ్చుకోండి అని. ఇదొకటనే కాదు, ఏ విషయంలో అయినా సరే నేను ఇస్తా బిడ్డ మీరు తెచ్చుకోండి అని చెప్తుంది అనమాట. ఎవరన్నా అట్లా ఈ మధ్యలో కొంచెం కొత్త కొత్తగా వస్తున్నాయి కదా ట్రెడిషన్స్, ఏమంటారు మనవరాళ్ళకి గాజులు పెట్టేయాలని, లేకపోతే మనవాళ్ళకి టవళ్ళు కప్పాలని, ఇట్లాంటివి ఉంటే కూడా అంతే. అసలు అమ్మమ్మ నేను ఇస్తా మీరు తెచ్చుకోండి అని చెప్పేసి ఇస్తా ఉంటది. అసలు అమ్మలు అమ్మమ్మలు అంటేనే అట్లా ఉంటారు కదా. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇది సంగతి.
మేం తింటలేం గాయస్ ఐస్ క్రీమ్, వీళ్ళు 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 తింటున్నారు.
ఇంకా బాప ఏంటంటే చిన్నమ్మ ఇట్లా అందరు వచ్చిర్రు ఇక్కడనే ఉన్నారు అని చెప్పేసి ఇంకా ఆ రోజు లంచ్ కోసం అన్నట్టుగా పిలిచినుండే. ఇంకా ఒక్కడేముంటాడు ఆడ అన్నట్టుగా వచ్చిండు, భోజనం చేసుకున్నాడు. మళ్ళా three thirty four o'clock అట్లా రిటర్న్ అవుతున్నాడు. ఇక్కడ ఏంటంటే పిల్లలు చూడండి,
నేను పోతలేను. హైలైట్ అసలు.
పోతున్నావా?
కాదు, పోతాన్నావా?
తాతయ్య ఒక్కడు పోతుండ, ఆమె వీడియో చూసి చెప్తుంది.
పొద్దున పొద్దున అది అన్న ఎడుకోబోతుంది, అమ్మమ్మ నీకు ఇష్టం.
అలాగే వచ్చింది ఇప్పుడు, అలాగే పడ్డాయి.
ఎవరేసిరు? నువ్వా? తన్నులు పడితే ఎవరేసి?
ఏంటంటే అక్కడ ఇసుకలో ఆడుతున్నారు కదా, అందులో నుంచి రాళ్ళన్నీ తీసుకొచ్చి బండి సైలెన్సర్లు వేసిర్రు అనమాట. సో ఎవరు వేసిర్రు ఏంది అని కోపం చేస్తా ఉండే. అది తెలిసి మా విహాన్షే చేసి ఉంటాడు, ఎందుకంటే అట్లాంటి పనులన్నీ వాడే చేస్తుంటాడు. ఒకసారి కార్లో కూడా ఇట్లనే రాళ్ళు సంథింగ్ ఇసుకనో ఏదో వేసిండు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇట్లా మా తమ్ముడు ఏడికి బయలుదేరని ఆ ముగ్గురు కాదు ఉన్న పిల్లలందరూ ఎక్కాల్సిందే, ఒక రౌండ్ తిప్పాల్సిందే. అప్పుడు కానీ వాళ్ళ మూడుని బట్టి దిగితే దిగుతారు, లేదంటే పోతా అని ఏడుస్తారు అనమాట. ఇదే జరుగుతూ ఉంటది.
ఏం చేస్తున్నావు?
ఆ బిస్కెట్ ఏమో చాక్లెట్ తిన్నట్టుండు, దవడ కత్తుకొచ్చింది.
గెలుకుతున్నావా? నేను వీడియో చూస్తలేను, ఇటు చిన్నమ్మ ఇట్లా మాట్లాడి తిట్టే చూస్తున్నా వీడియో ఆన్ పెట్టి.
మా తమ్ముడైతే నేను రికార్డ్ చేసినప్పుడే వాడు అన్ని ఇట్లాంటి థింగ్స్ చేస్తాడా, లేకపోతే అవి చేసినప్పుడు నేను ర్యాండమ్గా షూట్ చేస్తున్నా అర్థం కాదు. ఫుల్ క్రేజీ అంటే క్రేజీ థింగ్స్ చేస్తాడు. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో కూడా అర్థమైపోయి ఉంటది కదా మా కన్నయ్య బర్త్డే సెలబ్రేషన్ షార్ట్ వీడియో. ఒకవేళ మీరు చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, ఫుల్ ఫన్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇట్లా ఇంకా మా బాబుకైతే సెండ్ ఆఫ్ చెప్పినాము. సెండ్ ఆఫ్ చెప్పేసి వచ్చిన తర్వాత ఇంకా మా ఓడు, ఇంకా మా ఇక్కడ మా కళ్ళ పాప అనమాట తను, ఇంకా దానికి స్కూటీ నేర్పియమని మార్నింగ్ నుంచి అంటా ఉంటే లేదు కుదరదు అని అంటే అలిగిందనమాట. ఇంకా అలిగిందని చెప్పేసి మళ్ళీ అప్పుడు లేదు నేను వచ్చిన తర్వాత నేర్పిస్తా అని అట్లా ప్రామిస్ చేసిండు. ఇక ఇదనమాట పిల్లల ఏమంటారు అవి ఆ కళాఖండాలు. ఆ ఇసుకలో ఏదో గోపురం కట్టారు, దానికి ఒక ప్రహరీ గోడ కట్టారు. ఇంకా అది ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారనమాట. ఎవరు రాకుండా అట్లా చిన్న చిన్న స్టిక్స్ పెట్టినాము, ఎవరు ఎంటర్ అవ్వకుండా కోటలోకి అని. అంతే, ఇంకా వాళ్ళ క్రియేటివిటీని మనం అడ్డుకోకూడదు అనమాట. అందుకని వదిలేసినాము, ఉన్న సమ్మర్ హాలిడేస్ మొత్తం ఎంజాయ్ చేయండి రా బాబు అని. సో ఇంట్లో ఉండి ఫోన్లు చూస్తూ ఉంటే లేకపోతే మొబైల్ చూస్తూ ఉంటే ఏముంటది, అట్లా అప్పుడప్పుడు వదిలేస్తే వాళ్ళలో ఉన్న ఇట్లాంటి క్రియేటివిటీ బయటకు వస్తుంటది అనమాట. లిటరల్లీ ఊర్లో ఉన్నన్ని రోజులు టీవీ అసలు టీవీ పెట్టిందే లేదు. ఎందుకనంటే వీళ్ళ లొల్లే సరిపోయింది మాకు, ఫైటింగ్లు లేకపోతే ఆర్గ్యుమెంట్లు, వామ్మో వీళ్ళని ఆపడం ఒకవైపు, ఇంకా టీవీ చూసింది లేదు పెట్టింది లేదు, నో స్క్రీన్ టైం అనమాట. కాకపోతే పిల్లలకి ఇంకా మరి అప్పుడప్పుడు మధ్యాహ్నం టైంలో ఎండకి ఏం ఆడనిస్తాము అన్నట్టుగా కొద్దిసేపు అట్లా ఆ ఫోన్లో గేమ్స్ ఆడుకున్నారు, చూసిండ్రు. కానీ అసలు టీవీ అయితే నో అనమాట. మాకు కూడా మంచిగా అనిపించింది అలా అట్లా ఆడుకుంటూ ఉంటే. ఇంకా తర్వాత సాయంత్రం సాయంత్రం అయిందంటే మళ్ళీ చాయ్ పడాల్సిందే. సో ఇట్లా చాయ్ పిచ్చి ఎంతమందికి ఉంటది, కంపల్సరీ పల్లెటూరులో పుట్టి పెరిగి ఉన్నోళ్ళకి కంపల్సరీ అలవాటు ఉంటది, పొద్దున చాయ్ ఈవినింగ్ చాయ్. ఇంకా అట్లా ఈవినింగ్ టైంలో మంచిగా బయట కూర్చొని మా టీ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట.
ఒకవైపు ఇది ఎంజాయ్ చేస్తూనే పిల్లల్ని ఒక కంట చూస్తూ ఉండాలి, ఎందుకంటే ఎక్కడ కొట్టుకుంటారో ఏం చేస్తారో తెలియదు. ఆల్మోస్ట్ మా చిన్నక్క పిల్లలు అండ్ మా విహు సేమ్ ఏజ్ కాబట్టి ఫైటింగ్ నడుస్తూ ఉంటది. ఇంకా ఆ తర్వాత లోపలికి వచ్చినాక ఇట్లా అయితే పిల్లలతో కొంచెం ఫన్ గేమ్ ఆడించి ఉండే అనమాట. ముందు రోజు ఊదిన బెలూన్స్ అన్ని తీసి ఇట్లా పిల్లల్ని ఆడించి ఆ తర్వాత డిన్నర్ అయితే ఫినిష్ చేసుకొని హ్యాపీగా పడుకున్నాం అన్నట్టు. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you so much ఈ వ్లాగ్ని ఇంతవరకు చూసినందుకు. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
ఆమె తీసుకున్నారా? సరే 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 సరే. పోయి జంప్ చేయపో. పెన్నుతోను ఓన్లీ జంపింగ్. బెలూన్ పైన దుంకుతలే, అంత హైట్ దుంకు. నువ్వు చేయరా, నువ్వు చేయరా, ఇప్పుడు
మంచిగా ఎగిరి జంప్ చేయాలి.
చేయరా, దగ్గరకు వచ్చి దాన్ని జంప్ చేయ.
సరే దగ్గర నిల్చొని
చేయరా,
బుక్క మీద
రెండు పెట్టు. దిగు, ఎగురు. అది
గట్టిగా రా.
మీరు అలాగే ఎక్కువ.
ఫ్యాన్స్ ఎగిరిపోతుంది. ఇక చలో, ఇప్పుడు నెక్స్ట్
ఓకేనా? ఏమే.
ఒకటే.